ఈరోజు శివపేట మండలం నానతండాలో జరిగినటువంటి హత్య కేసులో నిందితుని ఎనిమిది లోపే పట్టుకొని ఇప్పుడు రిమాండ్ పంపించడం జరుగుతుంది అయితే ఇతన్ని విచారించగా చెప్పిన విషయాలు ఏంటంటే ఇతను నన్న శంకర్ ఒక ఇప్పటికే ఒక సంబంధాలు పెళ్లి చేసుకొని వాళ్ళకు విరామిచ్చి ఈ మధ్యలో లలిత అని ఒక అమ్మాయిని ఒక సంవత్సర క్రితము చేసుకొని మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చింది అయితే అందరూ కలిసి ఉండే టైంలో ఈ గోపాల్కి అంటే తమరికి లలిత మధ్యలో కొంచెం సంగీత సంబంధం ఏర్పడి అది అక్రమ సంబంధం గారిదీయంతో పలుమార్లు అన్న ఇతను మందలించడం జరిగింది దాన్ని మనసులో పెట్టుకొని ఈ మధ్యలో ఉన్న దుండిగల్ పిఎస్ సంబంధించి ఒక గాంజా కేసులో ఆరు నెలల క్రితం రిమాండ్ పోయి ఒక నెల క్రితమే రిలీజ్ కావడం జరిగింది రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి అన్నను ఎలాగైనా అడ్డు తొలగిస్తే ఏమకు వదిన మధ్య ఎలాంటి అడ్డు ఉండదని చెప్పేసి భావించి వదినను అట్లానా అని చెప్పేసి నా అన్న మాకు అక్కడ జరిగితే వదినకు సొంతమైందనే ఉద్దేశంతో నిన్న రాత్రి అందరు పడుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి రెండు వైర్లుతో అతని కాలుకి చేతికి కరెంట్ పెట్టి అతన్ని స్విచ్ ఆన్ చేయడం ద్వారా అతను అక్కడికక్కడ మృతి చెందడం జరిగింది దీంతో అక్కడి నుంచి పరారయ్యి ఈయన మాకు ఇప్పటిదాకా ఎంతో ముందు బృందాల ద్వారా మేము ఇతన్ని వెతికి పట్టుకొని ఈరోజు రిమైండ్ చేస్తాం